హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ సురేష్ని, మీరు చూస్తున్నారు PLEASE SAVE FARMERS. Friends, ఈ వర్షాల కారణంగా చాలామంది కొంతమంది రైతులు మనకి తీగజాతి కూరగాయలు పెట్టిన రైతులు కాయలు మురిగిపోతున్నాయని చెప్పి మనకి ఎక్కువగా తరచూ కామెంట్ చేస్తున్నారు. మన వాట్సాప్లో కూడా ఎక్కువ అవే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. ఎందుకంటే చాలా క్లౌడీ ఉంది కదా, వాతావరణం చాలా తేమతో కూడుకుంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి ప్రధాన ప్రాబ్లం అయితే అదే downy mildew అయితే వస్తుంది. అంతే ఇంకా కొద్ది రోజులు పోతే ఇంకా 1 month 20 days పోతే అప్పుడు powdery mildew కూడా వస్తుంది, చలి ఇంకా ఎక్కువైపోతుంది కాబట్టి. ప్రజెంట్ ఇప్పుడైతే ఫుల్ ప్రతి తోటలో ఎవరి వరకు ఎందుకు నా వరకు కూడా మనకి కాయ అనేది ఎక్కువగా మురిగిపోతుంది. ఇది కాకర, బీర, తీగజాతి కూరగాయలు, సొరకాయ వీళ్ళందరికీ కూడా ఇంచుమించు ఈ ఒకే రకంగా ఉంటుంది ట్రీట్మెంట్. నేను సెపరేట్ సెపరేట్గా చెప్పకుండా ఈ వీడియోలో చెప్పిందే మీ అందరికీ కూడా వర్తిస్తుందని చెప్తాను. నేను ఏదైతే వాడుతున్నానో అటువంటివి మీకు సలహా ఇవ్వడానికైతే నా ప్రయత్నం అయితే చేస్తానన్నమాట. ఇదేముందంటే ఈ సిచ్యువేషన్లో మనం మందు ఆర్గానిక్ చేస్తున్నామా, మందులు కొడుతున్నాం అనేది కాదు, ఉన్న పరిస్థితులు అంటే ఆల్రెడీ చాలామందికి వాతావరణం వర్షాల కారణంగా చాలామంది రైతులు అయితే నాశనం అయిపోయారు. పెట్టిన పంటలు అయితే నీళ్ళల్లో మునిగిపోయినాయి. ఎక్కడో అరాకరా కొద్దిపాటి రైతులు నిలబెట్టుకుని ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళకన్నా సరే ఒక హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను ఈ వీడియో. అందుకని కొన్ని పెస్టిసైడ్స్ ఏ షెడ్యూల్లో కొడితే మనకి బెటర్, కాయ మురిగిపోకుండా ఉంటుంది, పోయింది ఎలాగ పోయింది, వచ్చేదానన్నా ఉన్నదానన్నా ఏ విధంగా కాపాడుకోవాలనేది ఈ వీడియోలో అయితే చెప్పాను. నాకు తెలిసిన నేను ఒక ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మొత్తం మొక్కలు చూపించి మొక్కలతో పాటు వీడియో ఇస్తాను. నేను వేరే మొక్కలు చూపిస్తాను, కాకపోతే ట్రీట్మెంట్ ఇంచుమించు మూడాటికి ఒకేలాగా ఉంటుంది, తీగజాతి కూరగాయలు అన్నిటికి ఒకే విధంగా ఉంటుంది అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి.
చూడండి మిత్రులారా, మనకి మొదటగా downy mildew అనేది ఇలా ఈ పసుపు కలర్ చుక్కలతో స్టార్ట్ అవుతుంది. కాకరకి, ఆనపకి, బీరకి ఈ కూరగాయ పంట అన్నిటికీ ఒకే రకమైన సిమ్టమ్స్తో కనిపిస్తుంది మనకైతే. దీన్ని చూసి మనం downy mildew వచ్చిందని చెప్పి గుర్తుపట్టచ్చు. ఆకు మీద చుక్కలు కాకుండా ఆకు పైన ఒక పౌడర్ లాగా బూడిదలాగా జల్లినట్టుంటే అది powdery mildew అంటారు. అది ఇంకా మన ఉష్ణోగ్రతలు ఇంకా తగ్గిపోయిన తర్వాత చలి అనేది బాగా విపరీతంగా వచ్చిన తర్వాత అయితే powdery mildew అనేది వస్తుంది. ప్రస్తుతానికి మీకు కాయ పండు అయిపోతుందంటే ఖచ్చితంగా అది downy mildew కానీ మన ఫ్రూట్ ఫ్లై కానీ లేదా దోమల వల్ల కారణాలు అయి ఉంటాయి. వీటికైతే నేనైతే మందులు చెప్తాను. జనరల్గా నేను నా అవగాహన ప్రకారం కొన్ని చెప్తాను. ఇంకా చాలా రకాలు ఉన్నాయి, ఇది ఒకటే బెస్ట్ అని నేను చెప్పను. మార్కెట్లో చాలా రకాల మందులు అయితే ఉన్నాయి. అందులో కొన్ని వాటి గురించి మీకు ఫొటోస్తో పాటు వివరిస్తాను, వీడియో రన్నింగ్లో చెప్తూ ఉంటాను. మనకి ఈ విధంగా సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఈ చిన్న కాయ ఎప్పటి నుంచి మనకు పండైపోవడం స్టార్ట్ అవుతుందండి downy mildew అయితే. చూడొచ్చు మీరు దాని గుర్తులు ఏ విధంగా ఉంటాయి అనేది. చుట్టుపక్కల ఎక్కడ డ్యామేజ్ అనేది మనకు కనిపించదు, కాయ మాత్రం ఆరిపోతున్నట్టు ఎండిపోతున్నట్టు మురిగిపోతుంది అనమాట. హెల్తీగా ఉన్నదేమో ఇలా గ్రీనరీ అంటే పచ్చ కలర్లో ఉంటుంది హెల్తీగా ఉన్నది. అది మీకు కాకర కావచ్చు, ఆనప కావచ్చు, బీర కావచ్చు, ఏదైనా ఒకేలా ఉంటాయి. ఇప్పుడు మన బీర ఉంది కాబట్టి దీన్ని చూపించి మీకు ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను నేను. ఈ డౌన్ అటాక్ అయింది అయితే ఈ విధంగా ఉంటుంది. దీని మీద పురుగు పాకడం కానీ దోమ కుట్టడం కానీ ఏమీ మనకు కనిపించవు. ఇదే మన రైతును మోసం చేస్తుంది అనమాట. మొక్క చూడడానికి గ్రీనరీగానే బాగానే కనిపిస్తుంది చిగురు, కాయలు మాత్రం పళ్ళు అయిపోతూ ఉంటాయి. అప్పుడు మీరు ఖచ్చితంగా ఇది downy mildew అని చెప్పి మీరు గుర్తుపట్టచ్చు. అదే దోమ లేదా పండుగ తీవ్రత ఎలా ఉంటుందో అయితే మీకు నేను చూపిస్తాను.
ఈ కాయను బాగా అబ్జర్వ్ చేయండి. మధ్యలో చిన్న కన్నం పడినట్టు మనకు గుర్తు తెలుస్తుంది. అక్కడ నుంచి నీరులా కూడా కారుతుంది అనమాట. ఇది పండుగ చేసిన నష్టం. ఇది ఆనబలో పెద్దగా మనకేమీ విపరీతమైన నష్టం కనిపించదు, కానీ కాకర బీర రెండు పంటల్లో మాత్రం బాగా కనిపిస్తుంది. బీరలో అయితే చాలా మనం దాన్ని లైట్గా తీసుకుంటే 70% క్రాప్ని నాశనం చేసేంత ప్రభావం చూపిస్తుంది అనమాట. ఇదైతే ఇది మీకు చిన్నప్పుడు కుడితే వంగిపోతుంది, కాయ వంకరగా పోతుంది. ఇలా ఈ పెద్ద సైజు కాయలు అన్నప్పుడు అది కన్నం పెట్టి అందులో గుడ్లు అనేది పెడుతుంది. గుడ్లు పెట్టిన తర్వాత అవి చిన్న చిన్న పురుగుల్లాగా అయిపోయి మనకి లిక్విడ్ లిక్విడ్లా కారుతుంది. కొంచెం బ్యాడ్ స్మెల్ కూడా వస్తుంది మనం ఆ కాయ విరిపినప్పుడు. మీకు ఆ కాయ కూడా నేనైతే చూపిస్తాను. ఇది ఈ సమస్యలు అంటే ఏమో ఈ పండుగ వల్ల వస్తాయి అన్నమాట. కొన్ని కొన్ని కాయలేమో ఈ రకంగా తయారవుతాయి, పైన ఆరిపోయినట్టు, కిందలో లావుగా అయినట్టు కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. మన దోమల వల్ల కూడా వస్తాయి, దోమ వల్ల కూడా వస్తుంటాయి. చిన్నప్పుడు కుడితే వంగిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి దోమల వల్ల కూడా. పండుగ అయితే పెద్ద కాయను కూడా పాడైతే చేస్తుంది, మనకి నష్టం కలిగిస్తుంది అనమాట. మీకు నేను ఆ పెద్ద కాయ కూడా ఏ విధంగా ఉంటుంది అనేది మీకు నేను చూపిస్తాను చూడండి. ముఖ్యంగా బీరలో, కాకరలో కూడా ఇలాగే ఉంటుంది. కాకర అయితే నీరు కారదు, కానీ లోపల పురుగులు అవి కనిపిస్తూ ఉంటాయి మన కాకర. బీర అయితే చూడండి ఎంత పెద్ద కాయ ఉంది ఇది. సుమారు మనం మార్కెట్కి కట్ చేసి స్టేజ్లో ఉంది. దీనిని కూడా ఆ పండుగ అనేది అటాక్ చేయగలగదు అనమాట. అది అంత దారుణమైన పురుగు అనమాట పండుగ. కందిరీగలాగే ఉంటుంది, మీకు చూడొచ్చు. ఇక్కడ దాన్ని చిన్నప్పుడు ఇక్కడ బయట చేసింది అనమాట. కాయకు వస్తే చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ బయట చేసి ఏం చేస్తుందంటే లోపల ఒక లార్వా లాగా వదులుతుంది. అవి గుడ్లు పెడుతుంది అక్కడ. అవి పిల్లలు అయిపోయి లోపలికి వెళ్ళిపోయి మొత్తం లోపల కాయని పైకి బాగానే ఉంటే లోపల తినేస్తుంటాయి అనమాట. చూడొచ్చు మీరు ఆ బార్డర్లో మీకు వాటి పురుగులు కూడా నేను చూపిస్తాను చూడండి. అది వెళ్ళిపోయి ఏం చేస్తుందంటే మొత్తం తినేస్తుంది. ఆ తెల్లగా కనిపించే పురుగులు అనమాట. కొన్ని కొన్ని అయితే ఇంకా భయంకరంగా కనిపిస్తూ ఉంటాయి మనకు బయటికి. ఇవి ఈ నష్టాన్ని చూసి మనం ఇది పండుగ బాగా ఇబ్బంది గురి చేస్తుంది మన పంటని అని చెప్పి మనం అయితే గుర్తుపట్టాలి. వీటి పండుగకి న్యాచురల్గా అయితే మనకు ట్రాప్స్ దొరుకుతాయండి. ఈ ట్రాప్స్ మనం ఒకసారి కొనుక్కుంటే 3-4 సంవత్సరాలు పనిచేస్తాయి. అందులో పంటకి లూర్ ఒక పంటకాలంలో 6 నెలల పంటకాలం ఉంటే 2 సార్లు లోపల మనం లూర్ అనేది మార్చుకోవాల్సి ఉంటుంది. చూడొచ్చు మీరు. నేను లాస్ట్ టైం తీసుకొచ్చాను, వేరే ఒక కంపెనీ అయితే తీసుకున్నాను, కానీ నాకు 1 వీక్ కూడా పనిచేయలేదు అవి. అందుకే నాకు ఈ పండుగ ఇబ్బంది ఎక్కువ చేసింది. అంటే పని చేస్తే కదా జనరల్గా నేను అనుకున్నాను. చూడొచ్చు మీరు. కాకపోతే అట్లీస్ట్ 10 to 15 days కూడా పనిచేయలేదు అవి. అది కొంచెం నాకు మైనస్ అనిపించింది. అప్పుడు మళ్ళీ నేను ముందు గతంలో తీసుకుని కొంచెం బాగా అనిపించింది అని చెప్పి వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ తీసుకురావడం జరిగింది. వాటిని మళ్ళీ నేను ఫ్రెష్గా రీప్లేస్ చేశాను. అవి 60 నుంచి 90 రోజుల వరకు వాటి వర్కింగ్ టైం ఉంటుంది. నాకు ముందు కూడా చాలా బాగా అనిపించింది అనమాట. వీళ్ళు ఎక్కువ రోజులు అనిపించింది. ఇప్పుడు ఈసారి చూద్దాం కొత్తగా ఈసారి ఎలా ఉన్నాయని చెప్పి నిన్ననే వీటిని రీప్లేస్ చేశాను. ఆ పండుగ మనం పెట్టినా కూడా అది కొంచెం మనకి డిసడ్వాంటేజ్ అయింది, పని చేయలేదు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్ తీసుకున్నాను. ఇవి ఎంతవరకు పనిచేస్తే చూద్దాం. ఇవి న్యాచురల్గా మనం మందు కొట్టకుండా పనిచేస్తే ఎకరానికి వాళ్ళు మనకు 5 పెట్టాలని చెప్తారు, కానీ 5 కాదండి. 5 పెడితే వస్తున్నాయి లేని గుర్తు దొరుకుతుందంటే కనీసం 20 పెట్టాలి. 20 పెడితే వాటిని కొంచెం బాగా మనం కంట్రోల్ అయితే చేయొచ్చు. ఇప్పుడు మందుల గురించి చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి downy mildew వచ్చినప్పుడు జనరల్గా నాటివో అనే ఈ ఫార్ములా చూడొచ్చు మీరు. నాటివో అనే కెమికల్ బయర్ వాడిది, ఇది బాగా పనిచేస్తుందండి. అలాగే కొన్ని రకాలు కూడా చెప్తాను మీకు.
ఇది నాటిఫో 75% ఉంది కదా. ఇవి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. ఈ పేర్లు గీర్లు తేడా ఏమన్నా ఉన్నా కానీ మీకు కాస్త వేరే మందులు మీరు తీసుకోవచ్చు వాటికి. ఈ మందులు ఖచ్చితంగా మనం వాడు 10-15 రోజులని మనకు చెప్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే వర్షాలు పడేటప్పుడు ఒక 5 రోజులకు 6 రోజులు కొట్టుకోవడం మంచిదండి. అవకాశం దొరికినప్పుడు అల్లా కొట్టుకోవడం మంచిది. ఇది మనకి ఎన్వలప్ అనేది మ్యాంకోజిబ్ మెటలాక్సిల్ కాంబినేషన్లో దొరుకుతుందండి. ఇదే దీంతో పాటు మనకి రిడోమిల్ గోల్డ్ అని కూడా దొరుకుతుంది. వేరే కంపెనీ సాఫ్ అని కూడా దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఒకటే కాంబినేషన్, జస్ట్ 5-6% ఎక్కువ తక్కువలో ఉంటాయి. ఇవి మనకి downy mildew చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. వీటిలో ఏదో ఒకటి మనకి మీకు 4-5 రోజులు ఇంటర్వెల్ గ్యాప్లో కొట్టుకుంటూ ఉంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు కొట్టిన మందు ఈ వర్షాల ప్రభావం వల్ల ఎక్కువ రోజులు స్టాండర్డ్గా నిలబడదు. ఇంకోటి వర్షాకాలం రోజుకు ఒక అరడుగు కొత్తగా గ్రోత్ పెరుగుతూ ఉంటుంది మొక్క. ఈ మొదల్లో కొన్ని వాటికి పోయినా కానీ ఆ వచ్చిన మొదల్లో గ్రోత్కి మనం పెరుగుతూ ఉంటుంది కాబట్టి దానికి మనం రికవర్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పటికి. ఇది బ్లైటాక్స్ అనేది కాపర్ ఆక్సిక్లోరైడ్. ఇది కూడా రెగ్యులర్గా చాలా షాపుల్లో మీకు అన్ని ప్రాంతాల్లో దొరుకుతుంది. ఇది కూడా డ్రమ్ముకి అర కేజీ. ఇప్పుడు నేను చూపించిన ఈ మూడు కూడా 400 నుంచి 500 గ్రాములు ఒక డ్రమ్ముకి 200 లీటర్ల డ్రమ్కి వేసుకుని మనం కొట్టుకుంటూ ఉండాలి. కొడుతూ ఉంటే మీకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. లేదు కొంచెం ఎక్కువ తీవ్రత ఉందంటే మనకి కస్టోడియా కానీ అమిస్టార్ కానీ ఇలాంటి కొంచెం పెద్ద మందులు కూడా కొట్టచ్చు. ఇవి కొట్టుకుంటూ అప్పుడప్పుడు వీటి మధ్యలో నేను మీకు ముందు చూపించిన ఆల్టర్నేట్ డేస్లో కొడుతూ ఉంటే మనకి నష్టం అనేది జరుగుతూ ఉంటుంది కొద్దిగా గొప్ప, కానీ ఫ్రెష్గా కొత్త వాటికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ త్రిప్స్కి మైట్స్కి అయితే ఇక్కడ ఇమిడాక్లోప్రైడ్ 17% ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఓ మాదిరిగా ఉంటే ఇది కొట్టుకోవచ్చు మీరు. అక్కడక్కడ లైట్గా త్రిప్స్ ఉన్నాయి, ఆకు ముడతొస్తుంది అనుకుంటే. లేదు దానికన్నా కాస్త తీవ్రత ఎక్కువగా ఉందంటే మీకు ఇందులోనే ఇమిడాక్లోప్రైడ్ అడ్మేర్ అని దొరుకుతుంది, 70% దాకా ఉంటుంది దీంట్లో ఫార్ములా. ఇది కొంచెం ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనన్నా మీరు వాడచ్చు. దాంట్లో ఎలా వాడాలి ఏంటంటే దాంట్లో ఆ ప్రికాషన్స్ అనేవి ఇస్తారు, మీరు వాటిని ఫాలో అయితే సరిపోతుంది. ఈ పెద్ద మరీ విపరీతంగా డోసెస్ ఏం పడవండి, ఇవి చాలా తక్కువగానే పడతాయి. అంటే లీటర్ లీటర్ లాగా ఏం పడవు అనమాట. మీకు 100 ml లేదా 100 గ్రాములు ఆ రేంజ్లోనే ఉంటుంది అనమాట ఒక డ్రమ్కి. మధ్య మధ్యలో ఆ ఫంగిసైడ్స్తో పాటు ప్రతి దాంతో ఈ బ్రైట్ లాంటిది ఏదో ఒకటి చిన్న తేలికపాటి దోమలకు మందు కొట్టుకుంటూ ఉంటే కొద్దిపాటి కంట్రోల్ అనేది చేస్తుంది. విపరీతంగా కాకపోయినా కొద్దిపాటిగా చేస్తుంది. లేదు మనకు తీవ్రత ఎక్కువగానే ఉందనుకుంటే మీకు ఇమిడాక్లోప్రైడ్ 70% వరకు మీకు చెప్పాను కదా, అది కాకపోతే మ్యాక్ కంపెనీ వాడితే రిలేటివ్ అని ఉంటుంది. ఇది థయోమెథాక్సిమ్ 75% ఉంటుంది. ఇది కూడా చాలా ఎఫెక్టివ్గా త్రిప్స్కి, తెల్లదోమకి, రసం పీల్చి పురుగులు అన్నట్లుగా ఇది కూడా చాలా బాగా పనిచేస్తుందండి. లేదా ఇదిగానే మీరు వాడుకోవచ్చు. అంటే ఇవన్నీ ఒకేసారి వాడమని కాదు, ఒక్కొక్క రోజు కొద్ది రోజులు ఇంటర్వెల్ గ్యాప్తో దీన్ని వాడుకుంటూ ఉంటే సరిపోతుంది. పురుగులకి మనకి ప్రొఫెనోవాస్ కానీ సైపర్మిత్రన్ కానీ ఇలాంటిది ఏదో ఒకటి పెద్ద మందు కాకపోయినా మామూలు మందులన్నా కొట్టుకుంటూ, ఎందుకంటే ఈ వర్షాకాలం మనకి పెద్దగా పురుగు అనేది పెద్దగా అటాక్ అయితే చేయదు. మెయిన్ ఈ downy mildew చేస్తుంది. అందుకే మీకు పురుగుల గురించి పురుగు మందులు పెద్దగా చెప్పట్లేదు. ఈ త్రిప్స్ అనేవి బీర తోటలకు బాగా విపరీతం కాబట్టి ఇవి చెప్పడం అయితే జరిగిందండి. ఇది చూసి మీ పంటను మీరు కాపాడుకుంటారని నేను అనుకుంటున్నానండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.